హాయ్ అండి, SIMHAASANAM టీవీకి స్వాగతం. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను, మంజుల గారు హీరోయిన్గా ప్రకటించినప్పుడు జరిగిన గొడవల సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ చెప్తాను చెప్పాను. ఇప్పుడు అది అదే చెప్తున్నాను. అదేంటంటే సూపర్ స్టార్ కృష్ణ గారు మంజుల గారిని హీరోయిన్ ప్రకటించడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అభిమానులు అందరూ ఆగ్రహం వ్యక్తం చేశారు. సరే, మాది బందరు, మేము కూడా కృష్ణ గారి అభిమానుల తరపున, మా ఫ్యాన్స్ అసోసియేషన్ తరపున మేము కూడా వ్యతిరేకత వ్యక్తం చేసాం. సరే, ఎవరికాళ్ళు కృష్ణ గారిని కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. సరే, మేము కూడా బందర్ నుంచి ఫోన్ చేసి కృష్ణ గారితోనే ఈ విషయం చెప్దామని చెప్పేసి అందరం కలిసి కోని సెంటర్ దగ్గర బాబు అండ్ గాను ఉండేది బట్టల కొట్టు. అంటే ఇప్పుడు అంటే అప్పట్లో అదే పెద్ద ఫేమస్ బందర్లో. ఆ పక్కన గోని సంచులు కొడతారు, దాన్ని ఎదుర్కొంటే ఒక చిన్న ఎస్టీడీ బూత్ ఉండేది. ఆ ఎస్టీడీ బూత్కి వెళ్ళాం. బూత్కి వెళ్ళి సరే కాలు పద్మలయ కాల్ చేస్తుంటే పద్మలయ వాళ్ళు లేపి లేరు కృష్ణ గారు లేరు కృష్ణ గారు లేరు అంటున్నారు. సరే, మాకు అనుమానం వచ్చింది, ఏదో వీళ్ళు అబద్ధం చెప్తున్నాను అనుకోని వేరే సోర్స్ ద్వారా ప్రయత్నం చేస్తే ఆయన ఊటీలో ఉన్నారని తెలిసింది, సూపర్ మొగుడు సాంగ్స్ కనుకుంటా. సరే, మేము ఊటీకి కృష్ణ గారు హోటల్కి ఫోన్ చేస్తే వాళ్ళు ఆయన కనెక్ట్ చేయట్లేదు. సరే, అప్పుడు మనోహరు, రాజా, సాయి, కోటి, చంద్రశేఖరు, ఇంకెవరో నా పే పేర్లు ఇప్పుడు గుర్తు రావట్లేదు. సరే, అందరం వెళ్ళాము, మా సైఫుల్లా అందరం వెళ్ళాం. వెళ్ళి బుక్ చేసాం. బుక్ చేస్తే ఊటీలో వాళ్ళు ఫోన్ కనెక్ట్ చేయట్లేదు కృష్ణ గారికి. సరే, మన వాళ్ళతో అన్నా నేను ఓ పని చేద్దాము, మనం ఒక గంట ఆగిన తర్వాత ఫోన్ చేద్దాం, పద్మాల నుంచి మాట్లాడుతున్నాను చెప్దాము, ఏమన్నా మన అదృష్టం బాగుంటే టక్ మనం కనెక్ట్ చేయొచ్చు అన్న. అనగానే అందరం వెయిట్ చేసాం. ఒక గంట డిస్కషన్ చేసిన తర్వాత మళ్ళీ కాల్ చేసాం. కాల్ చేసిన తర్వాత నేను అన్న నేను ఫోన్ లేపి హలో మేము పద్మ నుంచి మాట్లాడుతున్నాం, ఒకసారి కృష్ణ గారు కనెక్ట్ చేయండి అన్న. అనగానే వాళ్ళు టక్ మనం కనెక్ట్ చేశారు. చేసాక కృష్ణ గారు అయితే హలో నేను చెప్పండి అన్నారు కృష్ణ గారు. ఆయన టోన్ ఆల్రెడీ గుర్తుపెట్టాను. దీనికి సంబంధించి ఇంకొక ఇంట్రెస్టింగ్ న్యూస్ ఒకటి ఉంది కృష్ణ గారి టోన్కి సంబంధించి, నేను తర్వాత చెప్తాను అది. సరే, అయిపోయింది. కనెక్ట్ చేయగానే నేను ఎవరు మాట్లాడాలన్నా భయపడిపోతున్నారు. ఈలోపు సైఫుల్లా అని కృష్ణ గారి అభిమాని, మన అభిమాని, వీరాభిమాని అనమాట. అంటే ఎవరన్నా వచ్చి ఏంటి మీ కృష్ణ గారి సినిమా బాగుంది అంట కదా అంటే, ఏ కృష్ణ గారు కృష్ణ ఎవరన్నా వచ్చి మీ కృష్ణ సినిమా బాగుంది కదా అంటే, కృష్ణ సినిమా బాగుంటుంది కృష్ణ గారి సినిమా బాగుందని అని సీరియస్ అయిపోతాడు. అంత హార్డ్ కోర్ అనమాట. ఆ సైఫుల్లా ఫోన్ తీసుకుని కృష్ణ గారిని తిట్టాడండి. అసలు నాకే మైండ్ చెడిపోయింది, ఏంటి సైఫుల్లా కృష్ణ గారిని తిడుతున్నాడా అని. అసలు కృష్ణ గారి మీద ఏగ పడితే ఏగవాళ్తేనే ఒప్పుకోరు అంటారు కదా, అంతకన్నా దారుణమైన వ్యక్తి కృష్ణ గారిని పిచ్చ తిట్లు తిట్టాడు. తిట్టి ఏమనుకుంటున్నారు మీరు, మీరు కృష్ణ గారు అవ్వచ్చు, మేము కృష్ణ గారి అభిమానులు, మా సంగతి మీకు తెలియదు, ఆ అమ్మాయి కానీ హీరోయిన్గా ఎంట్రీ అయితే మేము అందరం హైదరాబాద్ వస్తాం, నీ కళ్ళ ముందే నేను ఆత్మహత్య చేసుకుంటాను, మీ కళ్ళ ముందు ఏమనుకున్నారు అని బెదిరించాడు. బాగా గట్టిగా మాట్లాడాడు. కృష్ణ గారి అభిమాని కృష్ణ గారిని తిట్టడం, నేను పైగా సైఫుల్లా లాంటి హార్డ్ కోర్ తిట్టడం నేను అసలు చూడలేదు ఎప్పుడు. మంజుల గారి విషయంలో అంత వ్యతిరేకత వ్యక్తమైంది అభిమానుల నుంచి. ఇది అయితే అసలు చాలా.